అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే సిటీ సెంటర్లో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా నేషనల్ హైవే నుంచి కేవలం 500 మీటర్ల దూరంలో మంచి కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. చుట్టూ అంతా కూడా కమర్షియల్ జోన్ అండి. ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ అనేది రీజనబుల్గా అయితే ఉందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుందండి. ఇది మనకి రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట అండి. ఒకవైపు రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు అండి, ఇంకోవైపు రోడ్డు వచ్చేసి 20 అడుగుల రోడ్డు. ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ టు చెన్నై నేషనల్ హైవేకి ఐదో బిట్ అనమాట. ఇది మొత్తంగా 555 గజాలండి, స్క్వేర్ బిట్ అనమాట. 69 వెడల్పు, 72 లోతు అయితే వస్తుందండి. గజం ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే 20,000 పైగా నడుస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం వచ్చేసి 14,000 అండి. మొత్తం 555 గజాలు వచ్చేసి 80 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. చుట్టూ అంతా కూడా చూస్తున్నారు కదండి, కమర్షియల్ ఏరియా అనమాట. సో ఎవరైతే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరగా ఒక ఇండస్ట్రీ పర్పస్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీ లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.